Welcome to the Crime Counter News India channel. Sri Rama Navami రోజున బాలరాముడి నుదిటిన ముద్దాడినున్న సూర్యుడు, అయోధ్యలో అద్భుత దృశ్యం. శ్రీరాముడు జన్మించిన సమయానికి సూర్యకిరణాలు అతని నుదిటిపై దేదీప్యమానంగా వెలిగిపోయేలా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఇందుకోసం గర్భగుడిలో ప్రత్యేక టెక్నాలజీ రూపొందించారు. శాస్త్ర సూత్రం ప్రకారం శ్రీరాముని సూర్య అభిషేకం జరుగుతుంది. శాస్త్రవేత్తలు దీనిపై పరిశోధనలు చేసి గతంలో పలుమార్లు పరీక్షించి విజయవంతమయ్యారు. ఇక్కడ విశేషం ఏమిటంటే, ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రత్యక్ష ప్రసారం కూడా అవుతుంది. ఏటా శ్రీరామనవమి రోజున గర్భగుడిలో ఉండే రాముడి నుదుటిపై మధ్యాహ్నం పన్నెండు గంటలకు రాముడు జన్మించిన సమయంలో సూర్య తిలకం రాములాల నుదుటిపై ఆవిష్కృతం అవుతుంది. దీనికోసం శాస్త్రవేత్తలు ఎంతో శ్రమించారు. రాముడి నుదుటిన సూర్య తిలకం రామనవమి రోజున సూర్యకాంతి ఆలయం మూడో అంతస్తులో అమర్చిన మొదటి అద్దంపై పడుతుందని ఇక్కడి నుండి ప్రతిబింబిస్తుంది. ఇత్తడి పైపులోకి ప్రవేశిస్తుంది. దీని తర్వాత ఇది ఇత్తడి పైపులో అమర్చబడిన రెండో అద్దాన్ని తాకుతుంది. తొంభై డిగ్రీల వద్ద మళ్లీ ప్రతిబింబిస్తుంది. దీని తర్వాత ఇత్తడి పైపు గుండా వెళ్తున్నప్పుడు ఈ కిరణం మూడు వేర్వేరు లైన్స్ గుండా ప్రవహించి పొడవైన పైపు గర్భగుడి చివర అమర్చిన అద్దాన్ని తాకుతుంది.